Welcome to Kanuka TV. Pathapatnam నియోజకవర్గం కేంద్రంలో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా సైకిల్ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎంజిఆర్ గారు. సే నో టు డ్రగ్స్ నినాదంతో అచ్యుతాపురం నుండి కోర్టు కూడలి వరకు భారీ అభ్యుదయ సైకిల్ ర్యాలీ. మాదక ద్రవ్యాలపై పోరాటంలో యువత భాగస్వాములు కావాలి, ఎమ్మెల్యే ఎంజీఆర్ గారి పిలుపు. డ్రగ్స్ వ్యక్తిని కాదు, సమాజాన్నే నాశనం చేస్తాయి, ఎమ్మెల్యే ఎంజీఆర్ గారు. డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమానికి పూర్తి మద్దతు ప్రకటించిన పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీఆర్ గారు. ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలపై ప్రజలకు అవగాహన కల్పించే దిశగా అభ్యుదయ సైకిల్ యాత్ర నిర్వహించడం జరిగింది. జీవితం చాలా విలువైంది, డ్రగ్స్ బారిన పడకండి, సే నో టు డ్రగ్స్ అనే నినాదంతో సాగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువత, పోలీస్ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని డ్రగ్స్ వ్యతిరేకంగా ఈ ప్రతిజ్ఞ చేశారు. ఈ సైకిల్ యాత్రలో భాగంగా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో అచ్యుతాపురం నుండి స్థానిక కోర్టు కూడలి వరకు నిర్వహించిన బైక్ ర్యాలీ, భారీ భారీ సైకిల్ ర్యాలీలో పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారు, ఎంజీఆర్ గారు పాల్గొన్నారు.
ఏ నెంబర్ ఫోన్ చేస్తారు? గుర్తుంది కదా పోనీ, వెరీ గుడ్. ఏ నెంబర్ ఫోన్ చేస్తారు? వద్దు బ్రో, వద్దు బ్రో. అది వెనుక కూడా, వెనుక కూడా కుర్రాళ్ళు. ఏ అబ్బాయిలు, మీరు ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఎంత టోల్ ఫ్రీ నెంబర్ గుర్తుందా? రిపీట్. మళ్ళీ రిపీట్.
Battery low.